Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
Sagar, M J Vidyasagar, V C K party రాష్ట్ర అధ్యక్షుడు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, అలాగంటే అంతర్ జాతీయ స్థాయిలో కూడా ఒక వీడియో వైరల్ అవుతుంది. ఒక ఇద్దరు అమానుషమైనటువంటి సిఐలు ఇద్దరు కూడా ఇక్కడ ఐతానగర్లో ప్రజలందరూ చూస్తుండగా నడి రోడ్డు మీద థర్డ్ డిగ్రీతో హింసించడం అనేది చాలా అమానుషం. ఐతానగర్ అంటే ఐతానగర్ అంటే ఈ చుట్టుపక్కల గ్రామాల దళితులకి ఒక తల్లి సంఘం లాంటిది. ఇక్కడ భయపెడితే మిగతా గ్రామాలకు కూడా అండ లేకుండా పోతుందనే దుర్మార్గమైన ఆలోచనతో వాళ్ళని ఎక్కడో పోలీస్ స్టేషన్లో కొడతారు, అది మనం చూడం. మీరు చట్టవిరుద్ధం, అది కూడా చట్టవిరుద్ధమే. కానీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ కొట్టే అంత బరి తెగించారే ఆ సురేష్ అనేవాడు, ఇంకొక సీఐ ఎవరు, రమేష్, రాములు నాయక్ అని ఇద్దరు సీఐల్ని ఇమ్మీడియట్ గా సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలి, సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలి. వాళ్ళు నేరస్తులా కాదా చెప్పడానికి నువ్వు జడ్జి కాదు, నువ్వు పోలీసువి. నీ పోలీసు నేరం ఆరోపణ చేయటమే కానీ నేరాన్ని నిరూపించే అధికారం కానీ లేకపోతే తీర్పులు ఇచ్చేటువంటి అధికారం కానీ నీకు లేదు. అది కోర్టు తేల్చుకుంటది, అది లాయర్లు తేల్చుకుంటారు. ఆ లాయర్ల విజ్ఞాపనతో కోర్టు జడ్జీలు తీర్పు ఇవ్వాల్సిన వాటిని వీళ్ళని ఇక్కడ నడి రోడ్డు మీద వాళ్ళని కొట్టి డీజీపీ ఆఫీసు నుంచి వివరణ ఇస్తున్నారు. వాళ్ళు రౌడీ షీటర్లని, వాళ్ళు కానిస్టేబుల్ని చంపబోయారని చెబుతున్నారు. నిజంగా కానిస్టేబుల్ని చంపే అంత వాళ్ళకుందా? నిజంగా ఒక ఇంత దళిత యువకులు ఒక కానిస్టేబుల్ని చంపే అంత ప్లాన్ చేయగలరా? ఇప్పుడు డీజీపీ స్థాయిలో కూడా ఇన్ని అబద్ధాలు ఆడుతా ఉన్నారు. ఇక్కడ ఆ స్థానిక ఎమ్మెల్యే మినిస్టర్ ఉన్నాడు ఇక్కడ, నాదెండ్ల మనోహర్. పురుగులు ఉన్నాయో లేదో ఎత్తుక్కుంటున్నాడు ఆయన, చిన్న చిన్న పురుగులు కూడా. కానీ ఆయన నియోజకవర్గంలో ఇంత పెద్ద దారుణం జరిగితే ఒక ఒక సిఐ కాళ్ల మీద నిలబడి ఇంకొకటి చేత అరికాళ్ల మీద కొట్టిస్తున్నారండి.
మళ్ళీ కర్ర కర్ర కర్రోలు పెట్టి.
ఇది నాదెండ్ల మనోహర్ జోక్యం చేసుకోవాలి, పవన్ కళ్యాణ్ జోక్యం చేసుకోవాలి. ఒక మహిళ, అదీను ఒక మాల కులానికి చెందినటువంటి మహిళ హోంమంత్రిగా ఉంది, ఆ మనల్ని ఏం బీగుద్దనే ఉద్దేశంతోనే ఈ సిఐ లెటర్ ఎక్కిపోతున్నారు. ఆ మహిళ హోంమంత్రికి కూడా పూర్తి అధికారాలు ఇవ్వాలి, అధికారాలను లోకేష్ దగ్గర పెట్టుకోకూడదు. ఆ గతంలో సుచరితకి అట్లాగే జగన్ అధికారాలు ఇవ్వలేదు, ఆ తానేటి వనితకి అధికారాలు ఇవ్వలేదు. ఇప్పుడున్నటువంటి ఈమె కూడా వంగలపూడి అనితకు కూడా అధికారం ఇవ్వకుండా కేవలం ఆ ముందు పోలీస్ జీప్ ఏదో పోతా ఉంటుంది తప్ప ఆమెకు ఎటువంటి నిర్ణయాధికారం లేకుండా చేశారు. వనిత ఆమె వంగలపూడి అనిత గారు ఇక్కడికి వచ్చి ఆ బాధిత కుటుంబాలను పరామర్శించాలి. ఇమ్మీడియట్ గా డీజీపీ ఆ ఇద్దరు సీఐల్ని అరెస్ట్ చేయాలి. ఈ జరిగి జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సంఘాలన్నీ కూడా ఒక పెద్ద కార్యక్రమాన్ని చేపడతాం, పెద్ద నిరసన కార్యక్రమాన్ని చేపడతాం. అమెరికాలో ఎట్లానే కుర్రాన్ని చంపేస్తే ప్రభుత్వమే ఊడ్చుకుపోయింది. సుబ్రహ్మణ్యం చంపిన పాపానికి, కిరణ్ మాస్క్ పెట్టుకోలేదని చెప్పినట్టు కిరణ్ చంపిన పాపానికి, డోర్ డెలివరీ చేసినటువంటి పాపానికి పేదవాళ్ళ ఉసురు తగిలి జగన్.